స్వాగతం జనసేన టీడీపీ నాయకులు మీడియాతో మాట్లాడుతూ ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదాన్ని జంతు కొవ్వుతో చేప నూనెతో కల్తీ చేసి కోట్ల మంది హిందువుల మనోభావాలతో ఆడుకోవడం క్షమించరాని నేరమని అన్నారు పాపం చేసి కోట్లు కూడా అనుకున్నారు కానీ కోట్ల మంది హిందువుల గోడు కూడ కట్టుకున్నారని గుర్తించలేకపోయారని అన్నారు ఒక వ్యక్తి ఒక మతాన్ని స్వీకరించి ఆ దేవుణ్ణి నిష్ఠతో పూజించి ఆ దేవుడికి ప్రసాదం అర్పించడం జరుగుతుందని తదుపరి ఆ ప్రసాదాన్ని భుజిస్తే ఆ దేవుడే వారితో మమేకమైనట్టు నమ్ముతారని అంతటి విశిష్టతమైన ప్రసాదాన్ని అందులోనూ తిరుమల వంటి ప్రపంచ ప్రఖ్యాత గల పుణ్యక్షేత్రంలోని లడ్డు ప్రసాదాన్ని నాలుగు రాళ్లు మిగుల్చుకోవాలనే దురుద్దేశంతో జంతు కొవ్వును సైతం వేయడానికి వెనకాడని ఇలాంటి ద్రోహుల్ని క్షమించకూడదని అందుకే తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి శాఖలలో హిందుత్వాన్ని ఆచరించే వారుంటేనే ఇలాంటి అవాంఛనీయమైన సంఘటనలు పునరావృతం అవ్వవని నమ్ముతూ ఈ హేయమైన చర్యని చాంతరాయి మండలం బీజేపీ జనసేన టీడీపీ నాయకులు తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ మండల నాయకులు ఆదిమూలం నాగమోహన్ శర్మ మేకపోతుల వెంకటేశ్వరరావు ముత్తారెడ్డి జనసేన మండల ఉపాధ్యక్షులు తుమ్మల జగన్ టీడీపీ నాయకులు నాయి బ్రాహ్మణ సాధికారిక సమితి కమిటీ సభ్యులు రాయవరపు సీతారాములు బీజేపీ నాయకులు కేశవ తదితరులు పాల్గొన్నారు తిరుమల తిరుపతి దేవస్థానానికి మంది భక్తులు దర్శనానికి వెళుతూ వస్తూ ఉంటారు లక్షలాది ప్రపంచవ్యాప్తంగా అలాంటి తిరుమల దేవ తిరుమల తిరుపతి దేవస్థానానికి కల్తీ నెయ్యిని కంపెనీలు కల్తీ కంపెనీ ఆయిల్స్ని కల్తీ ఆయిల్ని ఒక తిరుమల తిరుపతి దేవస్థానానికి లడ్డుకి ఉపయోగించడం అన్నది భక్తులు మనోభావాలకి దెబ్బతీసేటట్టుగా చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరికీ ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ చెప్పాలి ఎందుకంటే ఈ దేశం భారతదేశం హిందువులు మనోభావాలు రోడ్డు మీదకి తీసుకొచ్చినట్టు చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి గారిని క్షమించరా ప్రతి ఒక్కరు క్షమించకూడదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం ఒక నరేంద్ర మోదీ గారు ఉపవాసం ఉంటూ ఆ లడ్డు ప్రసాదాన్ని కూడా ఆయన స్వీకరించారు అంటే ఒక పవిత్రతను మనం ఎంతో పవిత్రత చూసుకునే ఈ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అప్రతిష్టంగా తయారు చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని మేము హిందువులు ఎట్టు పరిస్థితుల్లో క్షమించేది లేదు ఆయన రోడ్డు మీద కూడా తిరిగినవని చెప్పేసి తెలియజేస్తున్నాం ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ ఇస్తే హిందువుల మీద ఉక్కుపాతం చేసి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అన్ని హిందూ సమాజాన్ని నాశనం చేస్తూ ఆయన మతాల్ని ఆల మతాలని నాశనం చేద్దామని చెప్పేసి ఎంత కుట్ర చేశారో మాకు క్లియర్ గా ఈ రోజు మా చంద్రబాబు నాయుడు గారు మా కూటమి ఎన్డీఏ కూటమి ఈ నివేదికలతో తో బయట తీసుకొచ్చి ప్రజల ముందు వచ్చింది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వాళ్ళు కూడా పెద్ద నాయకులు కూడా దీన్ని తీవ్రంగా తీసుకున్నారు పెద్ద ఎత్తున నడ్డా గారు పెద్ద ఎత్తున ఇది వారు ఎవరు తప్పు చేశారో వాళ్ళని శిక్షించే విధంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి అంటున్నారు ఎట్టు పరిస్థితుల్లో ఇలాంటి ద్రోహుల్ని ఇలాంటి దుర్మార్గుల్ని వదిలే ప్రసక్తే లేదని చెప్పేసి తెలియజేస్తూ ఈ రోజు చాటరాయ మండలం జనసేన పార్టీ తరఫున తుమ్మల జగన్ నా పేరు ఖండిస్తున్నాము ఇలాంటి వ్యక్తుల్ని ఎట్టు పరిస్థితుల్లో వదిలే ప్రసక్తే లేదని చెప్పి తెలియజేస్తూ తెలియజేస్తున్నాను జై భారత్ మాత జై హింద్ జై హింద్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఓం నమో వెంకటేశాయ మన ప్రపంచ వ్యాప్తంగా ప్రథమ స్థానంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరుగుతున్న చాలా అకృత్యాలకి సంబంధించి ఇవాళ వెలుగులోకి వస్తున్నాయి గతంలో కూడా ధార్మిక సంస్థలు చెబుతుంటే కూడా గ్రహించలేదు ఈ రోజు హలాల్ సర్టిఫికెట్ ఉన్న ఒక వేరే సంస్థకి మన లడ్డు ప్రసాదానికి సంబంధించిన నెయ్యికి విక్రయించడానికి వాళ్ళతో కాంట్రాక్ట్ పెట్టుకున్నారు వాళ్ళు హలాల్ సర్టిఫికేట్ లేని పెడితే చాలా నేరంగా మనల్ని భావిస్తూ ఉంటారు అలాంటిది మన ప్రసాదాలలో హలాల్ సర్టిఫికేట్ ఉన్న సంస్థకి ఇచ్చి కకూర్తిగా కుంభకోణంతో వాళ్ళు డబ్బులు డబ్బు వాళ్ళ డబ్బులు కోసం అని చెప్పేసి అకృత్యాలకు పాల్పడటం అనేది చాలా అన్యాయం చేసే అన్యాయం జరుగుతుంది ఇదే కాకుండా ధార్మిక సంస్థలలో జనాలతోటి కమ్యూనికేషన్ గా ఉండే దాస సాహితీ ప్రాజెక్ట్ కానీ సేవా కార్యక్రమాలు కానీ ఇటువంటి వాటిని కూడా పూర్తిగా నిర్వీర్యం చేసేసారు నిర్వీర్యం చేసే భక్తులు అక్కడ రాకూడదు అనే ఉద్దేశంతో దర్శనాలకు కానీ ఇతర ఇతర సేవా కార్యక్రమాలకు కానీ అన్నిటి కూడా డబ్బులు రేట్లు పెంచి టికెట్లు పెంచి వేరే రకాలుగా కూడా ప్రజల మీద భక్తుల మీద ఉక్కుపాదం మోపి అక్కడికి దేవుడంటే వ్యక్తి కలిగేలాగా ఏర్పాటు చేసి చాలా క్రూరంగా ప్రవర్తించడం జరుగుతుంది దీని విషయంలో గతంలో కూడా ఎన్ని ప్రభుత్వాలు మారినా ముస్లింస్ కూడా దండయాత్ర చేసి వచ్చినప్పటికీ కూడా ఎన్ని ఎన్ని దేవాలయాలు ధ్వంసం చేసిన వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని మాత్రం అంటుకోకుండానే ఉన్నారు ఎందుకంటే అంత పవిత్రమైంది అంత శక్తివంతమైన స్వామివారు కాబట్టి ఆ విషయంలో ఎవరు చాలా జాగ్రత్తగా ఉన్నారు దాన్ని గ్రహించుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మంత్రులందరూ కూడా చాలా కుంభకోణాలతోటి వెంకటేశ్వర స్వామి వారిని చాలా అన్యాయమైన పరిస్థితులకు తీసుకెళ్లిపోయారు దిగజార్ చేశారు ఏడుకోనల పరిస్థితిని ఇది అందరూ కూడా భక్తులందరూ కూడా ధార్మిక సంస్థలందరూ కూడా గ్రహించుకొని అందరూ ఏకమయ్యి ఈ విషయం మీద మనం అందరం కూడా ప్రతిఘటించి కేంద్ర ప్రభుత్వమే కదిలిచ్చి కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ నడ్డా గారు కూడా దీని మీద మాట్లాడడం జరిగింది అది పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో వారి ఆధీనంలో ఈ తిరుపతి దేవస్థానం మీద పూర్తిగా చర్చించులు దాని వేరే కమిటీ చేసి దానికి సంబంధించిన అన్ని విషయాలలో కూడా క్లియర్ గా తేల్చాలి ఆ తెలిసిన తర్వాత మిగిలిన మిగిలిన నడిపించేలాగా ఒకట కోటికే కాదు సమిష్టిగా అన్ని ధార్మిక సమస్యలకి ప్రోత్సహించడం కానీ దేవాలయాలు డబ్బులు ఇచ్చే విషయాల్లో కానీ ఇంకా మన అక్కడ ప్రసాదాలకు కానీ ఈ మన తిరుపతిలో ఇచ్చిన మొక్కులకి మొక్కులకు సంబంధించిన తలనీలాలు కాంట్రాక్టులు కానీ ఇట్లాంటి చాలా ఫ్రాడ్లు ఉన్నాయి ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైన కమిటీ చేసి ఎన్నిట్లో ఒకసారి తేలిస్తే దానికి సోమవారి అభివృద్ధికిను మన హిందూ సమాజం అభివృద్ధికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి దీని త్వరగా కేంద్ర ప్రభుత్వం స్పందించి దీని విషయంలో చాలా తొందరగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి అని కోరుకోవడం జరుగుతుంది జై శ్రీరామ్ జైరా నాగమోహన్ శర్మ నేను ఓబీసీ మండల అధ్యక్షుని ఈ రోజున పెద్ద తరఫులో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో అది చాలా బాధాకరం చాలా విషాదం చూడే విషయం హిందూ మనోభావాలు ఎంత తీవ్రంగా దెబ్బతీసినటువంటి ప్రభుత్వం ఎంతవరకు మనం చూడటం అనేది జరగలేదు ముస్లింలు కూడా ఈ దేశాన్ని పరిపాలన చేసినప్పుడు కూడా హిందూ సమాజాన్ని గుళ్ళు పడగొట్టడం కానీ అలా అప్రిచాలు చేసేటం కానీ హిందువుల మనసును అనేది ఈ రకంగా బాధపెట్టిన గవర్నమెంట్ అనేది చూడటం ఒక జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అనేది చూసాము ఇదే రకమైన పరిస్థితి కనుక ఒక క్రైస్తవులకో లేకపోతే ముస్లింస్కో కనుక జరిగితే వాళ్ళ చట్టాల ప్రకారంగా మనుషుల్ని రోడ్డు మీద తిరగనివ్వటం అనేది జరిగి ఉండదని నేను భావిస్తున్నాను ఇంకా హిందువులు చాలా శాంత స్వభావంలు కాబట్టి ఇంకా ఈ మీడియా ముందు ప్రజలకి జనాన్ని కలవాలని చెప్పి భోజనం లభిస్తున్నారు కానీ అదే వాళ్ళ యొక్క అయితే మాత్రం వాళ్ళు ఎలాంటి కఠిన శిక్షలు విధిస్తారో చాలా సమాజానికి కూడా తెలుసు నేను కోరుకునేది ఏంటంటే ఈ యొక్క పెద్ద తిరుపతి దేవస్థానాన్ని ఎప్పుడికైనా సరే హిందూ సమాజం మొత్తం యొక్క మనోభావాలను తీసు అర్థం చేసుకున్న క్రైస్తవులకో లేకపోతే ముస్లింస్కో కనుక జరిగితే వాళ్ళ చట్టాల ప్రకారంగా మనుషుల్ని రోడ్డు మీద తిరగనివ్వటం అనేది జరిగి ఉండదని నేను భావిస్తున్నాను ఇంకా హిందువులు చాలా శాంత స్వభావలు కాబట్టి ఇంకా ఈ మీడియా ముందు ప్రజలకి జనానికి కలవాలని చెప్పి భాష లభిస్తున్నారు కానీ అదే వాళ్ళ యొక్క మతాలైతే మాత్రం వాళ్ళు ఎలాంటి కఠిన శిక్షలు విధిస్తారో చాలా సమాజానికి కూడా తెలుసు నేను కోరుకునేది ఏంటంటే ఈ యొక్క పెద్ద తిరుపతి దేవస్థానాన్ని ఎప్పటికైనా సరే హిందూ సమాజం మొత్తం యొక్క మనోభావాలను తీసు అర్థం చేసుకొని గవర్నమెంట్ కానీ లేకపోతే మన గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క మనస్థ ప్రకారం కూడా ఆయన ఒక ధార్మిక బోధన ఏర్పాటు చేయాలన్నారు అట్లానే దేశంలో ఉన్నటువంటి హిందూ సమాజానికి సంబంధించిన పవిత్రమైన గుళ్ళన్నింటినీ కూడా ధార్మిక బోర్డులో తీసుకొచ్చి ఆ హిందువులకి అప్పచేపిస్తే హిందువులు మాత్రం భారతదేశంలో వద్దలమే కాక ప్రపంచవ్యాప్తంగా తన యొక్క తన యొక్క తన యొక్క ప్రచారాన్ని కానీ తన యొక్క ఉపయోగపడుతుందని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం ధార్మిక బోర్డు ఏర్పాటు చేయడం వల్ల హిందూ దేవాలయాల పరిరక్షణ జరుగుతుంది దేవాలయాల ఆస్తులను కూడా పరిరక్షించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన హిందూ ధార్మిక బోర్డు అనేది అది చాలా మంచి నిర్ణయం ఖచ్చితంగా అది చేసి తీరాల్సిందే ఈ సందర్భంలో కూడా చేయకపోతే మనం హిందువులకి ఏది నిలబడదు జై శ్రీరామ్